కంప్లీట్ చేసి సబ్మిట్ చేసినాం సార్. ఒక 61 బ్యాలెన్స్ ఉన్నాయి సార్. అవి కూడా ఈరోజు రిపోర్ట్స్ తయారు చేస్తున్నాము.
సో రిమార్క్స్ అంటే ఏం రాస్తుండ్రు చూపిస్తాను మీరు. రిజెక్ట్ అన్నీ చేస్తే అయిపోద్ది కదా అని జస్ట్ నా డౌట్.
అప్లికేషన్ జస్ట్ 20 ఉన్నాయి, ఒక 20 ఏమో ఉన్నాయి అంతే సార్.
కామన్. ఇప్పుడు ఆ 20 యాక్సెప్ట్ చేసిండ్రా, రిజెక్ట్ చేసిండ్రా?
అందులో రిజెక్ట్ చేసినాం సార్. ఒక 2-3 యాక్సెప్ట్ ఉంటే యాక్సెప్ట్ చేసినాం సార్.
పర్సంటేజ్ అయి ఉండొచ్చు.
50% అయింది
ఓకే, ఇప్పుడు వచ్చిన దాంట్లోపల మాయిశ్చర్ వచ్చి ఎన్ని ఉన్నాయి?
సార్. మ్యాచర్ వచ్చిన ఒక 10 మెంబర్స్ ఉంటారు.
మరి లారీ కాదా?
లారీ లోడ్ అవుతుంది సార్ సెపరేట్ ఇక్కడ విలేజ్లో అవుతుంది సార్.
ఎక్కడ అవుతుంది? ఎన్ని లారీలు అయితే 10 మెంబర్స్?
10 మెంబర్స్ అంటే 2 లారీస్ అవుతాయి సార్.
మరి ఒకటే ఎందుకు అవుతుంది?
ఇంకా కొన్ని కాంటలు కావాల్సింది సార్.
మాయిశ్చర్ వచ్చి కాంట కాదు,
కాంట లోడ్ అయింది సార్. 3 ట్రక్ షీట్లు తీసుకొచ్చినాం, ఎంట్రీ చేసినాం సార్.
మిగతా రెండు
మిగతా రెండు బాగానే ఉంది సార్.
లే, అందుకని స్లో అవుతుంది.
బై ఓన్ మన దగ్గర లేదు.
మరి డ్రై అయితే పడిపోదా అది?
15 to 20% of the paddy నేల పడిపోయినాయి సార్.
కాదు, అంటే గ్రెయిన్ పడిపోదా?
గ్రెయిన్ పడిపోతుంది సార్, మొత్తం చెట్టే పడిపోతుంది సార్. ఆ చెట్టును అయితే కొందరు మాన్యువల్ లేబర్ తోటి వీలైన దగ్గర అయిపోయి వెళ్ళిపోయారు సార్ సైన్ మిషన్. ఈసారి లాస్ట్ రెయిన్ అక్టోబర్లో పడడం వల్ల నవంబర్ వరకు హార్వెస్టింగ్ ప్రొలాంగ్ అయింది సార్. సో అక్కడ కూడా సైమల్టేనియస్ వచ్చేసరికి చాలా మిషన్లు మధ్యలో వెళ్ళిపోతాయి.